ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. అయితే తిరువన్నామలైలో ఎంతో ఘన వైభవంగా ఈరోజు అండి రమణ మహర్షి వారి ఆశ్రమంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి తల్లి అళగమ్మ గారి ఆరాధన దినోత్సవం ఎంతో బాగా జరిగినాయండి. అళగమ్మ గారి ఆరాధన రోజు అరుణగిరిలో ఈరోజు లీనమైన రోజు అనమాట. మహర్షి మాట్లాడుతూ, ఈ శరీరాన్ని చీకట్లో తీసుకుని పోయి ఏ సందడి లేకుండా, ఎవరికీ తెలియకుండా, ఎవరిది గాని నేల చూసి దాంట్లో గుంట తీసి పాతిపెట్టి తెల్లవారక ముందే వచ్చేయండి అని ఆశ్రమ భక్తులకు సెలవిచ్చారంట. భక్తులు అరుణగిరి మీద నుండి అలగమ్మ గారి దేహాన్ని క్రిందకి దింపారంట. కానీ ఎక్కడ పాతిపెట్టాలో తెలియక తికమకపడి తమలో తాము చర్చించుకోసాగారంట. ఇంతలో ఈ విషయం తిరువన్నామలైలో తెలిసిపోయింది. అందరూ వచ్చి ఒక మంచి స్థలం చూసి పాతిపెట్టారు. ఒక భక్తుడు సమాధి కట్టించారు, మరొక భక్తుడు అన్నం వండి పెట్టాడు, ఇంకొక భక్తుడు పేదలకి అన్నదానం చేశాడు. ఇలా పది రోజులు హడావిడి జరిగింది. ఇది తెలిసిన చిన్నస్వామి మహర్షి తమ్ముడు రోజు కొండ దిగి వచ్చి అమ్మ సమాధికి పూజ చేయడము, నైవేద్యాలు పెట్టడం ప్రారంభించారంట. ఇక చిన్నస్వామి వెంట అందరూ కొండ దిగి రావడము, కొన్ని రోజులకు మహర్షి వారు కూడా అరుణగిరి దిగి రావడము జరిగింది. ఈ విధంగా మహర్షి ప్రతిరోజు కొండ దిగడం ఎక్కడం ఎందుకని కాబోలు ఒకరోజు అక్కడే అమ్మ సమాధి వద్ద ఉండిపోయారు. ఒక భక్తుడు మహర్షికి నీడగా ఉంటుంది అని ఒక పందిరి వేశాడు. ఈ విధంగా రమణాశ్రమం ఏర్పడింది. ఒకసారి మహర్షి యథాలాపంగా ఇలా సెలవిచ్చారు, ఎవరికీ తెలియకుండా పాతిపెట్టి తెల్లవారే లోపల గప్పు చిప్పున వచ్చేయండి అని అన్నాను. కానీ ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. చూసారా, రస్ రహస్యంగా దేహాన్ని పాతిపెట్టిన చోట ఎన్ని కట్టడాలు ఇప్పుడు పైకి లేచాయో కదా అని అన్నారంట. ఒకసారి ఇట్లాగే విరూపాక్ష గుహలో ఉండగా తల్లి అవసరాలకు రెండు పెద్ద కమండలాలతో స్కందాశ్రమం నుంచి నీరు తెచ్చేవారంట. కమండలాల ప్రస్తావన వచ్చినప్పుడు భగవాన్ ఒకటి నేనే తయారు చేశాను అని చెప్పారు. రెండవది ఎవరు తెచ్చిచ్చారు అని చెప్పి ఒక్కొక్క దానిలో చిన్న కడవ నీళ్లు పట్టేవంట. వంట లేకపోవడంతో కమండలాలతో నీరు తెస్తే అమ్మకు సరిపోయేవి అన్నారు భగవాన్. ఆ కమండలాలు ఏమి అయినాయి అని ఒక భక్తుడు అడిగారు. ఒకటి ఇక్కడే ఉండాలి, మరొకటి స్కందాశ్రమంలో ఉండగానే అమ్మ మల్ల మల్ల మురుగన్ అనే భక్తుడికి ఇచ్చింది. ఆ భక్తునికి కబుర్లు చెప్పడం ఇష్టం, అమ్మకు కబుర్లు వినడం ఇష్టం. అమ్మతో మాట్లాడుతూ ఉండేవాడు. అతని కన్ను ఈ కమండలాల మీద పడింది. భక్తులను అడిగితే ఇవ్వరని అమ్మని అడిగాడు. ఆమె అల్ప సంతోషి, నీ కొడుకు గొప్పవాడు అని పొగిడితే పొంగిపోయేది. అలా పొగిడి ఒక కమండలం నాకిస్తే కాశీ నుంచి గంగ తెచ్చి నీకు అభిషేకం చేస్తాను అని అడిగేసరికి ఆమె పొంగిపోయి కమండలం ఇచ్చేసిందంట. అప్పట్లో వారు గంగ తేలేకపోయినా ఆ తర్వాత ఆ కమండలంలోనే గంగ తెచ్చి అమ్మ సమాధి మీద ఉన్న శివలింగానికి అభిషేకం చేశాడు. అమ్మకు గంగాభిషేకం కూడా జరిగింది అని కంఠం గద్గదమవడంతో ఆ ప్రస్తావన ఆపేశారు. ఇతర శిష్యులతో పశుపక్ష్యాదులతో స్వామి గౌరవంగా మాట్లాడినా ఒక్క తల్లితో మాత్రం అమ్మా నీవు అని మా మాట్లాడేవారు. తల్లిని తన బాల్యంలో ఎలా పిలిచేవారో అలాగే పిలిచేవారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్లేగు వ్యాధి రాగా సేవకులు అందరూ వెళ్ళిపోయారు. ఆ క్లిష్ట పరిస్థితుల్లో స్వామి మీద అపారమైన భక్తి ఉన్న కుంజు స్వామి రావడం చూసి స్వామి సంతోషంగా తల్లికి అతనిని చూపిస్తూ, అమ్మా మనకు సేవ చేయడానికి ఎవరూ లేరని దిగులు పడ్డావు కదా, ఆయన వస్తున్నాడు చూడు అన్నారు. ఆ రోజు నుంచి రమణ నిర్యాణం దాకా సేవ చేశారు. పూజ్యురాలు భగవాన్ శ్రీ రమణ మహర్షి మాతృమూర్తి అయిన అళగమ్మ గారు భగవాన్ జీవితంలోనూ మరియు శ్రీ రమణ రమణ ఆశ్రమం ఆవిర్భావంలోనూ ప్రముఖమైన పాత్రను వహించారు. ఎన్నో క్లిష్ట పరిస్థితులను సహిస్తూ తాను వైదవ్యాన్ని పొందినప్పటికీ మరియు వ్యక్తిగతంగా ఎంతో నష్టాన్ని చవిచూసినప్పటికీ తన కొడుకు యొక్క మార్గనిర్దేశకంతో ఆధ్యాత్మికంగా ప్రశాంతతను పొందారు. అళగమ్మ గారి అంకిత భావముతో ఆశ్రమంలో వంటశాల ఏర్పడము, జనుల హృదయాలలో అది వికసించటము మొదలైంది. ఆశ్రమంలో ఈ రోజున ప్రతిదినము వెయ్యి మందికి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. అళమ్మ అళగమ్మ గారు ఏర్పరిచిన నిబంధనకు వారసత్వంగా ఈ పోషణ మరియు సేవ జరుగుతున్నది. ఈ పవిత్రమైన వంటశాల ఆశ్రమవాసుల యొక్క శారీరక పోషణతో పాటు ఆశ్రమాన్ని సందర్శించే వారి యొక్క అవసరాలను తీర్చడము అనేది శ్రీ రమణ మహర్షి యొక్క మూల బోధ అయిన నిస్వార్థ సేవ మరియు భక్తి తత్పరత అనే విలువలను వ్యక్తీకరిస్తూ ఉన్నది. అలాగే ఆశ్రమం యొక్క పవిత్రతను కాపాడుకుంటూ ఆధునికతను కొనసాగించటము జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా అళగమ్మ గారి ఆరాధనా దినమునకు క్రితం రోజున సాంప్రదాయ ఇంధన గోబర్ గ్యాస్ ప్లాంట్ను ఆవిష్కరించుకోవడం కూడా జరిగిందండి. ఈ గ్లో ఈ గోబర్ గ్యాస్ అనే పదం భారతదేశం నుండి ప్రభవించినది. బయోగ్యాస్ను సాంప్రదాయకంగా గోవు పేడతో తయారు చేస్తారు. హిందీలో గోబర్ అనే పదానికి అర్థం ఆవు పేడ. అనరోబిక్ సూక్ష్మజీవులచే నీటి సమక్షంలో ప్రాణవాయువు ఉండని వాతావరణంలో క్షయీకరింపబడడం ద్వారా మీథేన్, బొగ్గు పులుసు వాయువు మొదలైన వాయువులు ఏర్పడడంతో వంట చేయుటకు ఇంధనంగా ఉపయోగపడుతుంది. ఈ ఇంధనము ఇప్పుడు వంటశాలలో వంటను చేయడానికి ప్రతిరోజు వాడుతున్న ఎన్నో ఎల్పిజి సిలిండర్లకు ప్రత్యామ్నాయము.
తిరువన్నామలై వెళ్ళి అక్కడ రమణాశ్రమంలో ఉన్నట్టుగా అనుభూతి చెందాం కదండి.
మనమందరము ఇప్పుడు.
ఇప్పటి వరకు తిరువన్నామలైలోని ఆ ఉత్సవాల్లో పాల్గొన్నట్టుగా అనుభూతి చెందుతూ సర్వే జనా సుఖినో భవంతు.